Welcome to our Revan devotional channel. నాయకత్వం అంటే ఎలా ఉండాలి, ఆదర్శ నాయకత్వం అంటే ఏంటి? భారతీయ సాహిత్యంలో రామాయణ మహాభారతాలు వ్యక్తి వ్యక్తిత్వాన్ని వ్యక్తిమత్యంగా తీర్చిదిద్దే ప్రేరణాత్మక గ్రంథాలు. అడుగడుగునా ఎదురయ్యే నకారాత్మక శక్తులతో సహజీవనం చేస్తూ తమ జీవితాన్ని ఉన్నతీకరించుకునే విధానానికి ప్రతీకలు. సమాజంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఏ ఏ సన్నివేశాల్లో ఎలా స్పందించాలో భావితరాలకు మార్గదర్శనం చేసే ఆచార్య పరంపరకు అవి ప్రతీకలు. రామాయణంలో శ్రీరాముడు ఉత్తమ మానవత్వ విలువలతో కూడిన జీవితాన్ని గడపడం ఎలాగో ఆచరణలో చూపిన ఉదాత్త నాయకుడు. శౌర్యం, సహనం మూర్తిభవించిన ఆదర్శ పురుషుడు. మోసంతో తనకు ద్రోహం చేసిన శత్రువును క్షాత్రంతో సాధించిన పరాక్రమశాలి. రాముని వ్యక్తిత్వంలో యువత ఆదర్శంగా తీసుకోదగిన ఒక సన్నివేశాన్ని సమకాలీన సమాజానికి అన్వయించుకుంటే, రావణుడు రాక్షసరాజు. రాముని భార్య సీతను అపహరించాడు. తన భార్యను అపహరించాడనే దానికన్నా పిరికివానిగా మోసం చేసి సీతను ఎత్తుకుపోయిన రావణుడి రాజుగా శిక్షించాలి, భర్తగా సీతను రక్షించాలి. ఇది రాముని ముందున్న లక్ష్యం. రావణుడు ఎవరో తెలియదు, సీతను ఎక్కడ పెట్టాడో తెలియదు, అడవిలో తనకు సహాయపడే వారెవరూ లేరు, సీతను వెతికేందుకు గాని యుద్ధం చేయడానికి అవసరమైన వనరులు లేవు. అయినా ఉద్యమించాడు. సుగ్రీవుడికి సహాయపడి అతడు అందించిన స్నేహ హస్తాన్ని సగౌరవంగా అందుకున్నాడు. సరైన నైపుణ్యాలు లేని వానర సైన్యం తోడుగా సీతను అన్వేషించాడు. పరిమితమైన వనరులతో సముద్రంపై పటిష్టమైన వారధిని నిర్మించి లంకకు చేరి రావణుని తన పట్టణంలోనే తన వారి ముందే ససైన్యంగా సబాంధవంగా వధించి క్షాత్రాన్ని చూపాడు. జయించిన లంకా నగరానికి విభీషణుని రాజుగా ప్రకటించి నిర్మోహత్వాన్ని చాటుకున్నాడు. ఆ సన్నివేశంలో రాముడు ప్రదర్శించిన కొన్ని నాయకత్వ లక్షణాలను పరిశీలిస్తే అవి సార్వకాలికమైన సర్వజనీనమైన లక్షణాలుగా యువతకు ఆదర్శంగా నిలుస్తాయి. రాముడు ఒక అప్రతిహత నాయకునిగా ఆదరింపబడ్డాడు. హనుమ లాంటి విజ్ఞానం, నైపుణ్యాలు కలిగిన సరైన ఉద్యోగిని సరైన కార్యానికి ఎన్నుకోవడం వల్ల సీతాన్వేషణ సజావుగా సాగడమే కాక శత్రువు అనుపానాలు తెలుసుకోగలిగాడు. సుగ్రీవునితో చక్కని మైత్రి బంధాన్ని ఏర్పరచుకోవడం వల్ల వానర సైన్య సహకారం లభించింది. హనుమ లాంటి దౌత్యవేత్త ప్రజ్ఞాపాఠవాలను సరిగ్గా ఉపయోగించుకోవడం వల్ల రావణుని బలాబలాలు తెలిసాయి. విభీషణుడు లాంటి బుద్ధిజీవులను రావణుడు నుండి ఛేదింపగలిగాడు. ఆధునిక యుద్ధ నైపుణ్యాలు, శిక్షణ లేని వానర సైన్యాన్ని క్రమ పద్ధతిలో ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవడం వల్ల అపరిమితమైన ఆర్థిక మానవ వనరులు కలిగిన రాక్షస సైన్యాన్ని ఛేదించడం సాధ్యపడింది. సింహం నాయకుడైతే కుందేలు సైన్యం కూడా జయిస్తుందనే సామెత ఉన్నది. ఆర్థిక వనరులు అమితంగా ఉండడం కన్నా ఉన్న వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకోవడం విజయాన్ని ఇస్తుంది. అడవిలో లభించే పండ్లు, కాయలు ఆహారంగాను, రాళ్ళు రప్పలు ఆయుధాలుగాను, మూలికలు ఔషధాలుగాను అత్యంత ప్రతిభావంతంగా ఉపయోగించడం వల్ల ఆర్థిక వనరుల ఇబ్బందుల నుండి బయట పడగలిగాడు. దాదాపు వంద యోజనాల సముద్రాన్ని మామూలు వానరులు దాటలేరు. అందువల్ల అత్యంత నైపుణ్యంతో కూడిన వారధిని సముద్రంపై అతి తక్కువ సమయంలో నిర్మించి శత్రువును సైతం ఆశ్చర్యపరిచాడు. ముఖ్యంగా అత్యంత భద్రతా వలయంలో నిర్మితమైన లంకలో శత్రువు యొక్క పట్టణంలో ప్రవేశించి అతని స్థానంలోనే అతన్ని బంధువర్గంతో సహా మట్టు పెట్టాడు. జై శ్రీరామ్.